హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో మనం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి సదస్సులు మరియు ఒప్పందాల గురించి ఒక రౌండప్ని మనం చూద్దాం. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. కేంద్ర పౌర విమానయాన శాఖ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే అంతర్జాతీయ వైమానిక సదస్సు విహంగ భారత్ ట్వంటీ ట్వంటీకి తెలంగాణ ఆతిథ్యం ఇవ్వనుంది. మార్చ్ పన్నెండు నుంచి పదిహేను వరకు బేగంపేట విమానాశ్రయంలో దీన్ని నిర్వహించనున్నారు. పెట్టుబడులు, రవాణా, ఓడరేవు, కర్మాగారాలు, మేధో హక్కులు వంటి రంగాల్లో సహకారం అందించుకునేందుకు భారత్, పోర్చుగల్ మధ్య ఏడు ఒప్పందాలు కుదిరాయి. ఫిబ్రవరి పద్నాలుగున భారత ప్రధాని నరేంద్ర మోడీతో పోర్చుగీస్ అధ్యక్షుడు మార్సెలో రెబెలో డిసాసా న్యూఢిల్లీలో భేటీ అయిన సందర్భంగా ఈ ఒప్పందాలు కుదిరాయి. నాలుగు రోజుల పర్యటనలో భాగంగా పోర్చుగీస్ అధ్యక్షుడు డిసౌజా భారత్కు వచ్చారు. ఈయన భారత్లో పర్యటించడం ఇదే మొదటిసారి. చివరిసారిగా పోర్చుగీస్ అధ్యక్షుడు భారత్ను రెండు వేల ఏడులో సందర్శించడం జరిగింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో శ్రీలంక ప్రధాని మహీంద్ర రాజపక్షే భేటీ కావడం జరిగింది. న్యూఢిల్లీలో ఫిబ్రవరి ఎనిమిదిన జరిగిన ఈ సమావేశంలో శ్రీలంక తమిళుల జీవన పరిణామాల పెంపు, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాటం, మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు మెరుగుపరుచుకోవడం వంటి పలు అంశాలపై ఇరువురు నేతలు విస్తృత స్థాయిలో చర్చలు జరపడం జరిగింది. శ్రీలంకలోని తమిళుల సమస్యలు పరిష్కరించాలని, వారి హక్కుల కోసం అక్కడి రాజ్యాంగంలో ఉద్దేశించిన నిబంధనలను అమలు చేయాలని రాజపక్ష మోడీని కోరడం జరిగింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడటంలో సహకారం అందించేందుకు మోడీ రాజపక్షకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో శ్రీలంక ప్రధాని మహీంద్ర రాజపక్షే భేటీ కావడం జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో తొలిసారిగా భారత్లో పర్యటించారు. అమెరికా అధ్యక్షుడు భారత్ పర్యటించడం ఇది ఎనిమిదవసారి. మొదటిసారి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో డ్వైట్ ఐసన్ హోవర్, నిక్సన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో, జిమ్మీ కార్టర్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో, బిల్ క్లింటన్ రెండు వేల సంవత్సరంలో, జార్జ్ బుష్ రెండు వేల ఆరో సంవత్సరంలో, ఒబామా రెండు వేల పది రెండు వేల పదిహేనో సంవత్సరంలో పర్యటించారు. వీరందరి తర్వాత ట్రంప్ పర్యటించడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై నాలుగున అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్లో దిగిన ట్రంప్ ఇరవై రెండు కిలోమీటర్ల రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం ప్రపంచంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం అయిన మొతేరా స్టేడియంలో నమస్తే ట్రంప్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆగ్రాలోని తాజ్మహల్ను
ట్రంప్ భార్య మెలానియాతో కలిసి సందర్శించడం జరిగింది. ఈ పర్యటన సందర్భంగా చమురు, ఆరోగ్య రంగాలలో రెండు అవగాహన ఒప్పందాలు కుదిరాయి. వీటిలో six A H sixty four E Apache హెలికాప్టర్లు, twenty four M H sixty R Seahawk హెలికాప్టర్లు ముఖ్యమైనటువంటివి. కామన్వెల్త్ దేశాల ఆరోగ్య మంత్రుల ముప్పై రెండవ సదస్సు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మే పద్నాలుగవ తేదీన నిర్వహించారు. Delivering a coordinate Commonwealth COVID nineteen response అనే థీమ్తో ఈ సమావేశం జరిగింది. భారత ప్రతినిధిగా కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి హర్షవర్ధన్ పాల్గొన్నారు. కరోనాను ఎదుర్కోవడంలో కామన్వెల్త్ దేశాల ప్రగతి, అవరోధాలు, సహకారంపై ఇందులో చర్చ జరగడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కామన్వెల్త్ మంత్రుల సదస్సు మే పద్నాలుగవ తేదీన జరిగింది. ఇది ఎన్నవ సదస్సు అని అంటే ముప్పై రెండవ సదస్సు అని చెప్పి కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. కరోనా వైరస్ నిర్ధారణకు ఉద్దేశించిన ర్యాపిడ్ టెస్టింగ్ కోసం ఉమ్మడి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కార్యక్రమాలని చేపట్టాలని ఇండియా, ఇజ్రాయెల్ నిర్ణయించాయి. బిగ్ డేటా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా రీసెర్చ్ చేయనున్నాయి. ఈ ఒప్పంద సమావేశంలో ఇజ్రాయెల్లో ఇండియా రాయబారైన సంజీవ్ సింగ్లా, డిఆర్డిఓ, సిఎస్ఐఆర్ శాస్త్రవేత్తలు పాల్గొనడం జరిగింది.
చైనాకు చెందిన యాభై తొమ్మిది యాప్లపై నిషేధం విధిస్తూ జూన్ ఇరవై తొమ్మిదిన కేంద్రం IT electronics department ప్రకటన చేసింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టంలోని సెక్షన్ అరవై తొమ్మిది ఏ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నిబంధనలు రెండు వేల తొమ్మిదిని అనుసరించి యాప్లపై నిషేధం విధిస్తున్నట్టు తెలిపింది. ఈ యాప్లు దేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను, దేశ రక్షణను, ప్రజా భద్రతకు హాని కలిగించేందుకు దోహదపడుతున్నాయని అభిప్రాయపడింది. భారత్లో బాగా పాపులర్ అయిన TikTok, Helo, U C browser, news dog వంటి యాప్లతో సహా యాభై తొమ్మిది యాప్లు ఈ జాబితాలో ఉన్నాయి. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే చైనాకు చెందినటువంటి యాభై తొమ్మిది యాప్లను కేంద్ర ప్రభుత్వం నిషేధించడం జరిగింది. ఏ సెక్షన్ ప్రకారం అని అంటే సిక్స్టీ నైన్ ఏ సెక్షన్ ప్రకారం నిషేధించడం జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. విదేశీ బ్యాంకుల్లో మూలుగుతున్న నల్లధనంపై పోరులో భారత ప్రభుత్వం మరింత పురోగతిని సాధించింది. ఆటోమేటిక్ సమాచార మార్పిడి ఒప్పందం ద్వారా స్విస్ బ్యాంకుల్లో ఖాతాలున్న వ్యక్తులు, సంస్థలకు సంబంధించిన వివరాల రెండో సెట్ను అక్టోబర్ తొమ్మిదిన అందుకుంది. ఏఈఓఐ కింద రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ నెలలో స్విట్జర్లాండ్ నుంచి మొదటి సెట్ను భారత్ అందుకుంది. పన్ను చెల్లింపుదారులు తమ రిటర్న్లలో ఆర్థిక వివరాలను సక్రమంగా వెల్లడించారా లేదా అన్నది పన్ను అధికారులు పరిశీలించడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది. అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు, ప్రపంచ బ్యాంక్, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ వార్షిక సమావేశం అక్టోబర్ పదహారవ తేదీన ముగిసింది. ఈ సందర్భంగా కోవిడ్ నైన్టీన్ వల్ల ప్రపంచవ్యాప్తంగా పేదరికం పెరిగిందని, అసమానతలు తీవ్రమయ్యాయని, దీర్ఘకాలంలో వృద్ధి అవకాశాలు తీవ్ర విఘాతం ఏర్పడిందని, ఈ సమస్యలను తీవ్రత ఇంకా కొనసాగుతుందని, సంక్షోభం ఎదుర్కోవడానికి ప్రపంచ దేశాలన్నీ ఒకతాటిపైకి రావాలని, పరస్పర సహకారంతో సమస్యల పరిష్కారం సాధ్యమవుతుందని పేర్కోవడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు, ప్రపంచ బ్యాంక్, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ వార్షిక సమావేశం ఎప్పుడు జరిగింది అని అంటే పదహారవ తేదీన జరిగిందని. ఇందులో మెయిన్ ఎజెండా ఏంటి అని అంటే కోవిడ్ నైన్టీన్ వల్ల పెరిగినటువంటి పేదరికం, అసమానతల గురించి వీరు డిస్కషన్ చేయడం జరిగిందని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. Bharat America two plus two చర్చల సందర్భంగా ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక సంబంధాల విస్తీర్ణంలో కీలకమైన నాలుగు ఒప్పందాలలో చివరిదైనటువంటి basic exchange of cooperation agreement, దీన్నే బీసీఏ బెకా ఒప్పందంగా పిలుస్తూ ఉంటాం. ఈ ఒప్పందం కుదిరింది. అత్యాధునిక మిలిటరీ సాంకేతికత, అత్యంత రహస్య భౌగోళిక ఉపగ్రహ సమాచారం, ఇతర కీలక సమాచారాన్ని అమెరికా భారత్కు అందించేందుకు ఈ ఒప్పందం తోడ్పడుతుంది. నాలుగు కీలక ఒప్పందాలలో మొదటిదైన general security of military information agreement రెండు వేల రెండులో కుదిరింది. ఇది భారత్తో అమెరికా పంచుకున్న రహస్య సమాచారాన్ని సంరక్షించడం కోసం చేపట్టిన చర్యలకు సంబంధించిన ఒప్పందం. తర్వాత రెండు వేల పదహారులో రెండో ఒప్పందం logistic exchange memorandum of agreement కుదిరింది. రవాణా, మరమ్మతులకు ఇతర దేశాల సైన్యం పరస్పరం సైనిక కేంద్రాలను ఉపయోగించుకునేందుకు ఉద్దేశించిన ఒప్పందం ఇది. తర్వాత మూడో ఒప్పందం రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఇరు దేశాలు communication compatibility and security agreement పై సంతకాలు చేశాయి. భారత్కు అత్యున్నత మిలిటరీ సాంకేతికతను అమ్మేందుకు రెండు దేశాల సైన్యాల మధ్య సహకారానికి ఈ ఒప్పందం వీలు కానుంది. చివరగా రెండు దేశాల రక్షణ విదేశాంగ మంత్రుల సమక్షంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన బెకా ఒప్పందం కుదరడం జరిగింది. దాన్నే మనం టూ ప్లస్ టూ ఒప్పందంగా కూడా మనం పిలవడం జరుగుతుంది. ఇందులో ఏం చేశారనంటే basic exchange of cooperation agreement అంటే అత్యాధునిక మిలిటరీ సాంకేతికత, అత్యంత రహస్యమైనటువంటి భౌగోళిక ఉపగ్రహ సమాచారాన్ని భారతదేశానికి అమెరికా అందించేందుకు ఈ ఒప్పందం ఉపయోగపడుతుంది. ఇందులో మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బెకా రక్షణ ఒప్పందం గురించి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. గ్రూప్ ఆఫ్ ట్వంటీ దేశాల పదిహేనవ శిఖరాగ్ర సమావేశాలు సౌదీ అరేబియా నేతృత్వంలో రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలో వర్చువల్ విధానంలో జరిగాయి. షెడ్యూల్ ప్రకారం సౌదీ అరేబియా రాజధాని రియాద్లో ఈ సదస్సు జరగాలి. అయితే కోవిడ్ నైన్టీన్ వైరస్ కారణంగా సదస్సును వర్చువల్ పద్ధతిలో నిర్వహించారు. ఈ సదస్సును తొలిసారి నిర్వహించిన అరబ్ దేశంగా సౌదీ అరేబియా నిలిచింది. సౌదీ రాజు Salman bin Abdul Aziz Al Saud సదస్సుకు నేతృత్వం వహించారు. రెండు వేల ఇరవై మూడులో జరగనున్న జీ ట్వంటీ భేటీకి భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. జీ ట్వంటీ రెండు వేల ఇరవై సదస్సు యొక్క థీమ్ ఏంటి అని అంటే realise opportunities of the twenty first century for all అనే థీమ్తో ఈ సదస్సు అనేటటువంటి జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే జీ ట్వంటీ దేశాల పదిహేనవ శిఖరాగ్ర సమావేశం ఎక్కడ నిర్వహించారనంటే సౌదీ అరేబియాలో నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీలో వర్చువల్ పద్ధతిలో జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పన్నెండవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశాలు నవంబర్ పదిహేడవ తేదీన వర్చువల్ విధానంలో జరిగాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నేతృత్వంలో జరిగిన ఈ సదస్సులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్, బ్రెజిల్ అధ్యక్షుడు జాయిర్ బోల్సోనారో, దక్షిణాఫ్రికా ప్రెసిడెంట్ సిరిల్ పాల్గొన్నారు. బ్రిక్స్ నూతన ఉగ్రవాద వ్యతిరేక వ్యూహంను ఈ సదస్సులో సభ్య దేశాలు ఆమోదించాయి. అన్ని విధాలైన ఉగ్రవాద కార్యక్రమాలను బ్రిక్స్ గట్టిగా ఖండిస్తుందని, ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు ప్రపంచ దేశాలు ఒక సమగ్ర సమతుల కార్యాచరణను రూపొందించాలని ప్రకటనలో పేర్కొన్నాయి. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పన్నెండవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం ఎప్పుడు జరిగిందనంటే నవంబర్ పదిహేడవ తేదీన జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. ఇది ఎవరి నేతృత్వంలో జరిగిందనంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నేతృత్వంలో జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
పదిహేడవ భారత్ ఆసియన్ వర్చువల్ శిఖరాగ్ర సదస్సు నవంబర్ పన్నెండవ తేదీన ప్రారంభమైంది. వివిధ కీలక రంగాలలో సహకారం కోసం ప్రవేశపెట్టిన నూతన ఆసియన్ ఇండియా కార్యాచరణ ప్రణాళిక రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదును శిఖరాగ్ర సదస్సులో నేతలు స్వాగతించారు. Covid ASEAN response fund million డాలర్లు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఆసియన్ దేశాలతో భారత్ అనుసంధానం కోసం లైన్ ఆఫ్ క్రెడిట్ కింద బిలియన్ డాలర్లు అందజేయనున్నట్టు తెలిపారు. తర్వాత మోడీ ప్రసంగంలోని ముఖ్యాంశాలను కనుక మనం చూసినట్టయితే ఇండియా యాక్ట్ ఈస్ట్ విధానానికి అనుగుణంగా ఆసియన్తో తమ బంధం నానాటికి బలపడుతుందని చెప్పి మోడీ పేర్కోవడం జరిగింది. చారిత్రక, భౌగోళిక, సాంస్కృతిక వారసత్వం ఆధారంగా భారత్ ఆసియన్ మధ్య వ్యూహాత్మక బంధం రూపుదిద్దుకుందని చెప్పి పేర్కోవడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పదిహేడవ భారత్ ఆసియన్ వర్చువల్ శిఖరాగ్ర సదస్సు ఏ తేదీన జరిగిందనంటే నవంబర్ పన్నెండవ తేదీన ప్రారంభం కావడం జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
ఉగ్రవాదం, హింసకు తావులేని వాతావరణంలోనే సార్కు దేశాలు పూర్తి సామర్థ్యాలను వినియోగించుకొని అభివృద్ధి సాధించగలవని భారత ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు. ముప్పై ఆరవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా డిసెంబర్ ఎనిమిదిన వెలువరించిన సందేశంలో మోడీ ఈ మేరకు పేర్కోవడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే
సార్క్ ముప్పై ఆరవ వ్యవస్థాపక దినం ఏ రోజున జరిగిందనంటే డిసెంబర్ ఎనిమిదవ తేదీన ఈ సార్క్ ముప్పై ఆరవ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకున్నారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అమెరికా భారత్ల మధ్య తొమ్మిది కోట్ల డాలర్ల విలువైన రక్షణ ఒప్పందం కుదిరింది. ఈ మేరకు మిలిటరీ ఆయుధాలు సేవలకు అమెరికా ఆమోదం తెలిపింది. ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక బంధాన్ని మరింత మెరుగుపరిచేందుకు భారత్ను మేజర్ డిఫెన్స్ భాగస్వామిగా చేసేందుకు ఈ ఆమోదం దోహదం చేస్తుందని అమెరికా డిఫెన్స్ సెక్యూరిటీ కోఆపరేషన్ ఏజెన్సీకు చెందిన రక్షణ విభాగం డిసెంబర్ మూడున వెల్లడించింది. తాజా ఒప్పందంలో భాగంగా యుద్ధ విమానాల రిపేర్లు, ఫైర్ క్యాట్రిడ్జ్లు, advanced radar warning ship set, night vision binocular, G P S వంటి పరికరాలను భారత్ పొందనుంది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అమెరికా భారత్ల మధ్య తొమ్మిది కోట్ల డాలర్ల విలువైన రక్షణ ఒప్పందం కుదిరిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత్ ఉజ్బెకిస్తాన్ మధ్య వివిధ రంగాలలో తొమ్మిది ఒప్పందాలు కుదిరాయి. ఉగ్రవాద నిర్మూలన కోసం పాటుపడతామని ఇరు దేశాలు ప్రతినబూనారు. ప్రధాని నరేంద్ర మోడీ, ఉజ్బెకిస్తాన్ అధ్యక్షుడు షావ్కాట్ మిర్జియోయేవ్ డిసెంబర్ పదకొండున వర్చువల్ విధానంలో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా పునరుత్పాదక ఇంధనం, digital, cyber technology, community development ప్రాజెక్టులు, వస్తు రవాణా, సమాచార మార్పిడి వంటి రంగాలలో మొత్తం తొమ్మిది ఒప్పందాలు కుదిరాయి. అలాగే ఉజ్బెకిస్తాన్లో అభివృద్ధి కార్యక్రమాల కోసం భారత్ నలభై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల డాలర్ల రుణాన్ని అందించేందుకు అంగీకరించింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే భారత్ ఉజ్బెకిస్తాన్ల మధ్య మొత్తం తొమ్మిది రంగాలలో ఒప్పందాలు కుదిరాయని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత వాయుసేన అమ్ముల పొదలోకి మరో మూడు అధునాతన రఫేల్ యుద్ధ విమానాలు వచ్చి చేరాయి. ఫ్రాన్స్ నుంచి బయలుదేరి నేరుగా గుజరాత్లోని జామ్నగర్ వైమానిక స్థావరంలో నవంబర్ నాలుగో తేదీన దిగాయి. ఈ విషయాన్ని భారత వాయుసేన వెల్లడించడం జరిగింది. రెండు వేల ఇరవై ఏడాది జూలై ఇరవై తొమ్మిదిన మొదట విడతగా ఐదు రఫేల్ యుద్ధ విమానాలు భారత్కు వచ్చాయి. ప్రస్తుతం వచ్చిన మూడు రఫేల్ జెట్లతో కలిపి ఇప్పటికీ మొత్తం ఎనిమిది రఫేల్ యుద్ధ విమానాలు భారత్కు అందాయి. రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం ముప్పై ఆరు అత్యాధునిక రఫేల్ యుద్ధ విమానాల కోసం ఫ్రాన్స్తో యాభై తొమ్మిది వేల కోట్ల కొనుగోలు ఒప్పందం కుదుర్చుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నవంబర్ నాలుగో తేదీన భారత వాయుసేనలోకి మరో మూడు రఫేల్ యుద్ధ విమానాలు వచ్చి చేరాయని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ ఏడాది జూలై ఇరవై తొమ్మిదవ తేదీన మొదటి విడతగా ఐదు రఫేల్ యుద్ధ విమానాలు వచ్చాయని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అమూల్యమైన సలహాలు, సూచనలను కింద కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. Thank you and జై హింద్.